నుంచి వచ్చారు?
రామంతపూర్ నుంచి వచ్చినాం.
రామంతపూర్. ఓకే. ఎట్లా అనిపిస్తుంది?
బాగుందండి. ఎవ్రీ ఇయర్ వస్తుంటాం. చాలా బాగుంది.
సో పిల్లలందరిని తీసుకొని వచ్చారా?
ఆ! పిల్లల్ని తీసుకొని వచ్చాం. ఎవ్రీ టైమ్ వస్తాం.
సో ఇప్పటివరకు ఎన్ని విగ్రహాలు చూశారు మొత్తం?
ఇప్పటికా మొత్తం టోటల్‌గా ఒక 50 వరకు చూసుంటాం.
50.
50 విగ్రహాలు చూసి అక్కడి నుంచి ఇక్కడ వరకు.
అంటే పండుగ స్టార్ట్ అయ్యేప్పటి నుంచి తిరుగుతూనే ఉన్నారా?
స్టార్ట్ అయ్యాం. ఆ! ఇంకా ఎక్కువే. బేగం బజార్ అనుకుంటూ అక్కడ అన్నీ బాగా చూస్తాం. ఎవ్రీ ఇయర్ బాగా సెలబ్రేట్ చేస్తాం.
ఓకే. అయితే ఇప్పటి వరకు ఒక 50 అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఐడియల్స్ పెడతా ఉన్నారు.
హ్మ్. డిఫరెంట్ డిఫరెంట్. అవును.
మీకేం నచ్చినాయి బాగా విగ్రహాలు?
ఆ బేగం బజార్‌లో అక్కడ ఖైరతాబాదు, రీసెంట్‌గా నాగోల్ ఇప్పుడు ఇందాకే చూసొచ్చిన. నాగోల్‌లో కూడా విగ్రహం చాలా బాగుంది. అన్నీ బాగున్నాయి విగ్రహాలు. లాస్ట్ ఇయర్ కంటే ఈసారి కొత్తగా ఉన్నాయి.
కాన్సెప్ట్ కొత్తగా ఉంది.
ఇంకా బాగుంది.
ఓకే.
హ్మ్.
ఇప్పుడు ఎంత సమయం పట్టింది రావడానికి? ట్రాఫిక్ ఏమైనా ఉందా?
ట్రాఫిక్ అంతగా ఏం లేదండి. ఎక్కడిదక్కడ ట్రాఫిక్ వాళ్ళు అంత మంచిగానే ఉన్నారు. బానే ఉంది.
ఏర్పాట్లు కానీ?
ఏర్పాట్లు బానే అంటే కొద్దిగా ఉంటే ఇంకా స్టార్ట్ అవ్వచ్చేమో మేబీ. ఆ!
కొంచెం సాయంత్రం ఎక్కువ నైట్ వస్తాయి కదా, ట్రాఫిక్ ఉంటుంది.
కొంచెం అవును. నైట్ వస్తది. లాస్ట్ టైమ్ కొద్దిగా నైట్ వచ్చాము. ఈసారి ఏందంటే పిల్లలు ఉన్నారు కదా! కొంచెం ఎర్లీగా వచ్చి ఎర్లీగా వెళ్ళిపోదాం.
సో ఎప్పుడు పోయినా అందరిని తీసుకొని వెళ్తున్నారా?
ట్రాఫిక్. ఆ! అందరిని ఎవ్రీ టైమ్ ఫ్యామిలీతోటే బాగా ఎంజాయ్ చేస్తాం.
ఖైరతాబాదు,
ఖైరతాబాదు, నాగోలు ఎక్కువ బేగం బజారు అక్కడ కూడా చూసొస్తాం. కోటి, బాలాపూర్ వెళ్ళలేదండి.
బాలాపూర్ కూడా వెళ్ళారా? వెళ్ళలేదా?
వెళ్ళలేదు.
ఓకే.
హ్మ్.
సో ఎన్ని మీరు అప్పుడు చూసిన లాస్ట్ టైం కొన్ని సంవత్సరాల క్రితం కావచ్చు, ఇప్పుడు కావచ్చు, డిఫరెన్స్ ఏమున్నది గణేష్ నిమజ్జనానికి కావచ్చు, గణేష్ పండగ కావచ్చు?
ఇంక ఎవ్రీ టైమ్ చేంజెస్ అవుతున్నాయి. ఎలా అంటే లాస్ట్ ఇయర్‌కున్న చేంజెస్ ఈసారి కొత్తగా అప్‌డేట్ అవుతున్నారు. డెకరేషన్స్ ఈసారి కొంచెం ఏందంటే మండపాల దగ్గర డెకరేషన్స్ కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ తోటి బాగా చాలా బాగున్నాయిలే.
డిఫరెంట్.
లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ కూడా కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్స్ తోటి మంచిగా చేస్తున్నారు. బాగుంది. హ్మ్.
మీ అబ్బాయా?
ఆ! కాదు మా పాప.
ఏం పేరు నీ పేరు?
Vinisha. Vinisha.
Vinisha. ఏ క్లాసు?
KG.
ఫిఫ్తా?
UKG.
యూకేజా? ఎన్ని రోజులు సెలవులు ఇచ్చారు మీకు?
3 డేస్. ఆ! చెప్పు.
3 days.
సీరియసా? ఎన్ని వినాయకులు చూసినావు ఇప్పటి వరకు?
డాడీ ఎన్ని చూపించాడు? చాలా చూపించాడు.
చెప్పు, మీ డాడీ చెప్తాడు కదా మొత్తం.
చాలా
చాలా.
చాలానా? ఓ ఎప్పటి ఏ టైంకి వచ్చారు?
మేము ఇప్పుడే వచ్చాం. అక్కడ వినాయకులు తీసుకొని.
సో ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి?
నాకు తెలియదు. నేను ఇప్పుడే వచ్చాను.
గట్టిగా మాట్లాడండి.
ఇప్పుడే వచ్చాను. నాకు తెలియదండి. జస్ట్ ఇప్పుడే వచ్చాను చూద్దామని. నిన్న ట్యాంక్ బండ్ వెళ్ళింటిమి.
కొంచెం ఇటు రండి.
ఈరోజు ఇక్కడికొచ్చి ట్యాంక్ బండ్ నిన్న నైట్.
ఎక్కడికి వెళ్ళారు? ట్యాంక్ బండ్కి వెళ్ళారా? ఎట్లున్నాయి అక్కడ ఏర్పాట్లు?
చాలా బాగుంది ఇక్కడ.
చాలా బాగున్నాయా? ఖైరతాబాద్కి వెళ్ళారా దర్శనానికి?
ఆ! ఖైరతాబాద్ వెళ్ళాం గానీ దర్శనం అవ్వలేదండి. చాలా హెవీ ఫ్లోటింగ్ ఉండే. నైట్ 2కి వెళ్ళినాం గానీ అప్పుడు క్లోజ్ చేశారు.
ఏ టైం అయింది? ఎన్ని గంటలు పట్టింది?
ఏంటండి?
ఎన్ని గంటలు పట్టింది? ఏ టైంకి వెళ్ళారు?
మేము ఈవినింగ్ 9 నైట్ 9, 10కి వెళ్ళినాం. 2 అవర్స్ పట్టింది అక్కడ.
ఫ్యామిలీతో వెళ్ళారా?
ఆ! Family, friends.
Okay. అయితే ఇప్పుడు లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ఏర్పాట్లు కావచ్చు, పండుగ కావచ్చు, తేడా ఏముంది?
అంటే చాలా అవేర్‌నెస్ వచ్చిందండి జనాలు. అంటే ఎట్లుండాలి? ఏంటి అనేది అవేర్‌నెస్ వచ్చింది. ఎలా చేసుకోవాలి అనేది.
మీది కూడా ఏరియా మీ దగ్గర ఎట్లా వస్తుంది?
ఇక్కడ సంతోష్ నగర్.
సంతోష్ నగరేనా? ఓకే. మీ ఏరియాలో ఎట్లా ఎప్పటి నుంచి చేస్తారు ఉత్సవాలు?
ఓహ్! చాలా ఇయర్స్ నుంచి అసలు చాలా బాగా చేస్తారు మా ఏరియాలో.
మీ ఇంట్లో నిమజ్జనం చేశారా?
ఆ! మాదయిపోయిందండి.
సరే అండి.
అంటే మా కాలనీ గణేష్ ఉంటాడు కదా! అక్కడ పెట్టేసాం.
ఓకే. సరే.
ఓకే. Thank you.
ఎప్పుడు వచ్చారు? ఎన్ని గంటలకు వచ్చారు?
ఇప్పుడే వచ్చినాం మేము.
ఇప్పుడే వచ్చారా?
హ్మ్.
ఎవరెవరు వచ్చారు?
మేము మా బిడ్డే, మా అల్లుడు, మా కోడలు, పిల్లలు.
ఓకే.
ఆ!
మరి పిల్లలు స్కూల్కు బంద్ కాబట్టి ఇక తిప్పుతూనే ఉన్నారా?
ఆ! ఆ! తిప్పుతూనే ఉన్నాం.
ఎక్కడెక్కడ తిప్పారు?
ఎక్కడ కడతా ఈడికి పోయినాం బాలాపూర్ గణేష్.
బాలాపూర్ గణేష్. ఎంత సమయం పట్టింది?
ఆడికని అర్ధగంట పట్టింది.
అర్ధ గంట పట్టిందా?
హ్మ్.
ఈరోజు వెళ్ళారా?
ఆ! ఇప్పుడే వచ్చాం. హ్మ్.
మొత్తం పిల్లలు కానీ ఇక్కడ ఏర్పాట్లు కానీ మంచిగా ఉన్నాయా?
మంచిగానే ఉంది. ఆ! మంచిగా.
ఇప్పుడు ఆ నుంచి ఇటు రావడానికి ఎంత సమయం పట్టింది? ట్రాఫిక్ ఏం లేదా?
ఆ! ఏం లేదు ట్రాఫిక్. అర్ధగంట పట్టింది. హ్మ్.
మీరు ఎప్పటి నుంచి చేస్తారు అక్కడ ఉత్సవాలు మీ దగ్గర?
ఆ!
మీరు
మా తాన్న మంచిగా చేస్తారు మా తాన.
ఇంత బాగా చేస్తారా?
హ్మ్. మంచిగా.
అంటే క్రేన్లు ఇట్లా అన్నీ పెడతారా మొత్తం?
మా తాన అక్కడ ఉండే ఊరు అది మాది.
డైరెక్ట్
ఊరు అక్కడ ఉండయి. ట్రైన్ విలేజీ.
ఓన్లీ విలేజ్ డైరెక్ట్ ఇస్తారు తీసుకోవాలి.
ఆ! డైరెక్ట్ ఏస్తారు.
ఓకే. ఓకే.
శ్రీశైలం తీసుకుపోతారు. తీసుకుపోతారు.
ఎక్కడి నుంచి వచ్చినావు?
బైరమ్మలు కూడా.
ఇక్కడనేనా, దగ్గరేనా? ఎవరెవరితో వచ్చినావు మరి? ఒక్కనే వచ్చినావా?
మా నాయనమ్మ తాతతోటి, ఇంకా మా అక్కలతోటి, మా అన్నలతో ఆడుతూ
ఏరి మీ వాళ్ళు ఏరి? మరి నువ్వు ఏడేం చేస్తున్నావు?
వినాయకులను చూస్తున్నా.
అవునా, అయిపోయిందా నిమజ్జనం? తీసుకొచ్చారా మీ వినాయకుడిని?
ఎప్పుడో అయిపోయింది మాది.
అవునా, చూస్తున్నారా? ఓకే. ఏ క్లాస్ నువ్వు?
Fourth.
Fourth. ఎక్కడ school?
Keerthi high school, Rimpa colony, Karmanghat.
Keerthi high స్కూలా? ఏ వినాయకులు ఎన్ని తిరిగినావు, ఎన్ని చూసినావు?
5.
అయ్యా, ఏ వినాయకుడు నచ్చిండు?
అన్ని వినాయకులు నచ్చారు.
అన్నీ నచ్చిరా? ఆహా. ఇప్పుడు ఎప్పటి వరకు ఉంటావు మరి? చూస్తూనే ఉంటావా ఇక?
8 వరకు.
8 వరకు ఉంటావా? మొత్తం చూడడానికి వచ్చినావు ఇక. నుంచి వచ్చారు?
మేము వనస్థలిపురం నుంచి.
వనస్థలిపురం చూడడానికి వచ్చారా?
చూడ్డానికి వచ్చాం.
హాలిడే అని
పిల్లలకి హాలిడే అని వచ్చాం.
ఓకే. మీ ఏరియాది నిమజ్జనం అయిపోయిందా?
నిమజ్జనం ఈరోజు అవుతుంది, ఈరోజు వస్తున్నది, ఈరోజు సాయంత్రం.
ఈరోజు ఎట్లా అనిపిస్తుంది మరి ఇప్పుడు?
చాలా బాగుంది, పిల్లలు ఎంజాయ్ చేస్తారు బాగా. అందుకు ఫ్యామిలీతో వచ్చాం.
ఫ్యామిలీతో వచ్చారు. ఓకే. ఏ ఏరియా అన్నారు?
మేము హైత్నార్లో, హయత్నగర్ దగ్గర.
హయత్ నగర్. దూరం నుంచి వచ్చారు మరి.
దూరం నుంచే వచ్చాం చూద్దామని.
మరి అక్కడ అటు సైడ్ ఉంటాయి కదా కొన్ని చెరువులు.
అటు సైడ్ ఉన్నాయి కానీ అక్కడ మన రామోజీ ఫిలిం సిటీ దాటినాక ఉంది, కానీ అటు కొద్ది తక్కువ ఉంటాయి, ఇటు అయితే ఎక్కువ ఉంటాయి అని వచ్చినాం.
ఓకే.
మళ్ళీ రేపు ట్యాంక్ బండ్ పోదామంటే ఈరోజు ఇటు వచ్చినాం. చిన్న ట్యాంక్ బండ్ అంటే ఇక్కడికి వచ్చినాం.
ఏమేమి దర్శనం చేసుకున్నారు ఇప్పటివరకు? దర్శనం ఏమేమి చేసుకున్నారు విగ్రహాలు ఇప్పటివరకు?
దర్శనమా? దర్శనాలు ఇక్కడ ట్యాంక్ మన నాగోలో చేసుకున్నాము. ప్లస్ వనస్థలిపురంలో రెడ్ వాటర్ ట్యాంక్ దగ్గర అక్కడ చేసుకున్నాము. అక్కడ ఏది మన న్యూస్ పేపర్ తోటి వినాయకుడు, న్యూస్ పేపర్ వినాయకుడు, అవి చూసుకొని వస్తున్నాం.
న్యూస్ పేపర్ వనస్థలిపురంది. సో ఈ కొత్త కొత్త ఐడల్స్ విగ్రహాలు చూస్తుంటే ఏమనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది. పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు, పిల్లలు బాగా అనిపిస్తుంది.
ఖైరతాబాద్ కూడా వెళ్ళారా?
వెళ్ళలేదు ఖైరతాబాద్, రేపు వెళ్తాం. రేపు ఎర్లీ మార్నింగ్, రేపు ఎర్లీ మార్నింగ్ వెళ్దామని ఈరోజు ఇది చూసుకొని.
రేపే కదా మరి, అంటే రేపు. ఇప్పుడు మామూలుగా ఈ 9 డేస్ వెళ్ళలేదు,
వెళ్ళలేదు, 9 డేస్ వెళ్ళలేదు.
పిల్లల్ని తీసుకొని వెళ్తే ఇబ్బంది అయ్యేది.
హాలిడే వచ్చింది కదా, ఈరోజు ఇక్కడికి వచ్చాము. రేపు ఎర్లీ మార్నింగ్ అక్కడికి వెళ్దామని.
ఓకే. ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి మరి? పోలీసు వాళ్ళు కానీ బందోబస్తు కానీ?
చాలా మంచిగా అనిపిస్తుంది.
ఇక్కడ రాగా కూడా మీకు ఇబ్బంది అయిందా ట్రాఫిక్?
ఏం లేదు, ఏం లేదు, ఫ్రీగా ఉంది.
ఇట్లా బండి మీద వచ్చిరా?
వెహికల్ బండి మీద వచ్చాం.
బండి మీద వచ్చి. ఏం పేరు నీ పేరు?
చెప్పు, పేరు చెప్పు.
Charitha. Charitha.
Charitha, Charitha, Charitha,
Saritha. Saritha. ఏ క్లాసు?
PP2.
PP2.
ఎట్లా అనిపిస్తుంది గణేషులు చూస్తా అంటే?
ఏమనిపిస్తుంది చెప్పు. బాగుందని చెప్పు.
చూసినావా గణేషులు చూసినావా?
ఏమనిపిస్తుంది? ఏమనిపిస్తుంది? అది చూస్తే బాగా అనిపిస్తుందా? చెప్పు, బాగా అనిపిస్తుందా అని.
బాయ్ బాయ్ గణేష్ అని చెప్పు.
బాయ్ బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు, ఇటు చెప్పు. వాళ్ళు వీడియో ఇస్తారు, చెప్పు బాయ్.
బాయ్ బాయ్ గణేష్ అను.
అలా వినాయకుడు లేదు కదా, అందుకే అంటలేదు.
तेलुगु नहीं आता सर मेरे को, हिंदी इंग्लिश।
రాదా? కబ్ సే ఆతా?
हम यहाँ से 11 साल से आता, 11 इयर्स हो गया। हमारा करमन घाट पे शॉप है राइस का, जब से आते यहाँ पे।
ఓకే. How many arrangements इधर? अरेंजमेंट्स police department
अरेंजमेंट्स अच्छा है, अरेंजमेंट अच्छा है और कॉर्पोरेट पुलिस है, कॉपरेट करता, कुछ भी प्रॉब्लम रहे तो बोलता करता समझाता।
कितना टाइम लगता है इधर के?
अभी वो साइज़ के ऊपर डिपेंड है, जितने बड़े गणेश जी उतना अब वो जितना अपन आराम से करे वो अच्छा है। अपने गड़बड़ी करे तो कुछ भी प्रॉब्लम हो जाता ना, इसलिए वेट करना अपने को अच्छा है, जितना वेट करे उतना अच्छा विसर्जन होता।
అచ్చా, ఎంత సమయం పట్టింది?
ఒక అరగంట అవుతుంది.
అర్ధ గంట. ఇప్పటివరకు చూసారు, ఎన్ని చూసారు మరి?
10 గణేషులు చేసినాం.
ఏమేమి నచ్చినాయి మరి?
అన్నీ నచ్చినాయి.
అన్నీ నచ్చినాయా? ఆహా. మొత్తం పిల్లల్ని తీసుకొని చెప్తున్నారా? ఎట్లున్నాయి ఏర్పాట్లు? ఎట్లున్నాయి? ట్రాఫిక్, పోలీసు వాళ్ళు బందోబస్తు?
బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. ఐజీ గారు బాగా చేస్తారు, అన్నీ బాగున్నాయి. డిఎస్పి గారు, ఐజీ గారు అందరూ బాగా చేస్తారు.
అంటే గతంలో కావచ్చు, ఇప్పుడు కావచ్చు, నిమజ్జనం తేడా ఏం కనబడుతుంది?
రేపు తెలుస్తుంది ఏమన్నది.
రేపు.
ఇవాళ ఏం లేదు కదా.
మీ వినాయకుని కూడా తీసుకోవచ్చురా?
లేదు, మామూలు చూడడానికి వచ్చినాం.
చూడ్డానికి వచ్చారు అంతేనా? ఆహా. ఏ టైంకి వచ్చారు పొద్దున?
ఇప్పుడే అర్ధగంట అవుతుంది.
ఇంతకుముందు. మీ పేరు?
సంజన.
Sanjana.
ఏ class?
Second class.
Second class. ఎన్ని వినాయకులు చూసినావు?
10. 10.
10. ఏ వినాయకుడు నచ్చింది మరి?
మాట్లాడు, నువ్వు మాట్లాడు.
ఏ వినాయకుడు నచ్చినాడే? ఇదేనా? పెద్ద పెద్ద చూసి చూపించినావు మీ డాడీ.
అది కూడా నచ్చింది.
వేరే పెద్దవి నచ్చలేదా?
నచ్చింది.
దిల్సుఖ్ నగర్.
దిల్సుఖ్నగర్. ఎంత సమయం పట్టింది?
మేము 1 అవర్ పడుతుంది.
1 అవర్ పట్టిందా? ట్రాఫిక్ ఉందా బాగా?
లేదు, మామూలుగానే ఉంది ఇప్పుడు.
ఇది మీది తీసుకొని వచ్చారా, చూడడానికి వచ్చారా?
చూడ్డానికే వచ్చాం.
ఓకే. ఎట్లా అనిపిస్తుంది ఏర్పాట్లు కానీ అరేంజ్మెంట్స్ కానీ?
అంతా బాగుంది. మేము ఆల్రెడీ సండే నిమజ్జనం చేసాం, బాగా వచ్చింది, మంచిగా చేశారు.
మీది చేశారు వినాయకుడు సరే. ఎక్కడ చేశారు?
వినాయకుడిని కూడా ఆ టైంకి ఇక్కడే చేసాము, సండే రోజు సరూర్ నగర్లో.
సరూర్ నగరా? ఇక్కడే కావాలి, మీది దగ్గరే.
నియర్ బై కదా వచ్చాం.
ఇప్పటివరకు ఎన్ని తిరిగారు?
ఇక్కడికే వస్తున్నాం, ఎటు వెళ్ళట్లా.
వేరే ఏం వెళ్ళలే ఖైరతాబాద్?
అంటే దిల్సుఖ్నగర్లో పెద్ద వినాయకులు అవి ఉన్నాయి కదా, అక్కడే చూసాం అన్నీ అంతే. చిన్నపిల్లలు కదా, వెళ్ళలేము అంత దూరం అని.
ఓకే.
ఇంటి చుట్టుపక్కల వాటినే చూసి వస్తున్నాం అంతే. ఇక్కడైతే వస్తాయి కదా అనేసి వచ్చాము అంతే.
సో కొత్త కొత్త కాన్సెప్ట్లు పెడతా ఉన్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది.
మీ దగ్గర ఏది కొంచెం ఫేమస్ అయింది మీది?
గణేష్ పేరు తెలియదు కానీ 38 ఫీట్ వీరు, 38 ఫీట్ది గణేష్ చేశారు అక్కడ.
ఓకే.
అందులో ఆగమన్ కూడా అక్కడే చేస్తారు, సంజయ్ సూపర్ మార్కెట్ దగ్గర. గణేష్ ఆగమన్ అని 2 సైడ్ ఇద్దరు చేశారనుకుంటా, అది కూడా బాగుంది. ఇప్పుడు కొత్తగా కొత్త కాన్సెప్ట్స్ అవి.
సో గతంలో మనం అది అవునవునవును. సో లాస్ట్ కొన్ని సంవత్సరాలుగా గణేష్ పండుగ కావచ్చు.
అది ముంబైది ఇక్కడ కొత్తగా తీసుకొచ్చారు కదా, బాగుంది అది ఆగమన్ అనేసి.
సో ఇప్పుడు ఎట్లున్నది గతం కొన్ని సంవత్సరాలుగా గణేష్ పండుగ ఇప్పటికి?
అట్లనే ఉంది ఇంకా, కాకపోతే పిల్లలు
తేడా తేడా ఏమి వస్తూ ఉన్నాయి?
ఎక్కువ ఇంకెక్కువ మంది చేసుకుంటున్నారు అనిపిస్తుంది అంతే.
ఓకే.
దేవుడి మీద భక్తి అయితే పెరుగుతూనే ఉంది అందరికీ.
<chuckles> ఓకే. ఓకే.